Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాసంలో ఆరవ తేదీన వచ్చినటువంటి పంచగ్రహ కూటమి గురువార అమావాస్య రోజున గ్రహాలలో జరిగినటువంటి ఈ అద్భుతమైన మార్పుల వలన ద్వాదశ రాశుల వారిలో ముఖ్యంగా ఈ రాశుల వాళ్లకు మాత్రం విశేషమైనటువంటి శుభయోగాలు అనేవే వీరు ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. అయితే ఆ రాశులలో ముఖ్యంగా చెప్పినట్లయితే ఈ రాశి వాళ్ళు మాత్రం విపరీతమైన అదృష్టాన్ని పొందుకోబోతూ ఉన్నారు అనే చెప్పుకోవచ్చు. అయితే ఈ అమావాస్య తర్వాత నుండి కూడా ఈ రాశి జీవితంలో ఎన్నో యోగవంతమైనటువంటి మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వచ్చేటటువంటి రోజులలో వీళ్ళు చక్రం తిప్పబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి అనుకూలంగా విశేషమైనటువంటి శుభయోగాలు, శుభ ఫలితాలు అయితే ఈ సమయంలో వీరు అందుకుంటారని చెప్పవచ్చు. ఇక ఇంతకీ ఈ రాశివారు రాబోయే రోజులలో వీరి జీవితంలోకి తలరాత మార్చేటటువంటి పరిణామాలు ఏంటి, వీళ్ళు జీరో నుండి హీరోగా ఎలా ఎదగబోతూ ఉన్నారు, అదేవిధంగా ఈ రాశివారు రాబోయేటటువంటి రోజులలో అదృష్టమైన ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి ప్రతి విషయాలు అన్నీ కూడా, ప్రతికూల అంశాలను కూడా ఈ రాశివారు ఏ విధంగా ఎదుర్కోబోతూ ఉన్నారు అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ను ఇప్పుడే చూస్తూ ఉంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి. ఈ పన్నెండు రాశులలో ఈ రాశి మొట్టమొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. ఇక ఈ రాశి వారికి రాబోయేటటువంటి రోజులలో వీరికి అధికమైనటువంటి విశేష శుభయోగాలే పొందుతారని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా ఈ రాశి గురించి చూసినట్లయితే వీరు అలంకార ప్రియులు. అందాన్ని మెరుగుపరుచుకోవడంలో ఈ రాశి జాతకులు అధిక శ్రద్ధను చూపిస్తూ ఉంటారు. వీళ్ళు ముఖ్యంగా ఇతరులను ఆకట్టుకోవాలని వీళ్ళు ముఖ్యంగా ఇతరులను ఆకట్టుకోవాలి అనే అందచందాలు కలిగి ఉండాలని వీరు ఎక్కువగా ఆశిస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసి మురిసిపోతారు. ఇక ఈ రాశివారు చూసినట్లయితే వీరు ఎక్కువగాను ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో చాలా ఎక్స్పర్ట్స్ అని చెప్పుకోవాలి. వీరు మంచి ఇంటెలిజెంట్ పీపుల్గాను గుర్తింపును సంపాదించుకుంటారు. వీరు చేసే ప్రతి పని కూడా ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదేవిధంగా వీరు ఏమైనా మాటలు మాట్లాడినా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఏ టాపిక్ వీరు విన్నా, ఏ టాపిక్ వీరు తెలుసుకున్నా కూడా దానిని ఎంతో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇతరులకు.
ఇక అదేవిధంగా ఈ రాశివారు తమ జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థానాలను వీరు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తమ జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీగానే తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలను చూసి ఈ రాశి వాళ్ళు అస్సలు వెనకడుగు వేయరు. కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని మాత్రం సాధిస్తారు. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వాళ్ళు తమ అంతర్గత ఆలోచనలను ఎవ్వరితోనూ పంచుకోరు. అలాగే వీరు ఇతరుల కుయుక్తులకు లొంగనే లొంగరు. అలాగే ఈ రాశివారు ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో చాలా బాగా రాణిస్తారు. ఈ రాశి వాళ్లకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. డబ్బును పొదుపు చేసుకొని స్థిరాస్తులను కూడా కొనుగోలు చేస్తారు. అయితే వీరికి రేపటి నుండి కూడా ఈ రాశి వారి జాతకం ప్రకారం వీరి తలరాత మార్చేటటువంటి మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఈ రాశి జీవితాన్ని మార్చబోయే వ్యక్తి ఎవరు, అదేవిధంగా వీళ్ళు జీరో నుండి హీరోగా నెంబర్ వన్గా ఎదగబోయే పరిస్థితులు ఏంటి అనే విషయాలు చూసినట్లయితే వీరి జీవితంలో ఎన్నో శుభ ఫలితాలకు ఈ సమయం అనేది అనుకూలంగా ఉండబోతూ ఉంది. అంటే మీ యొక్క జీవితంలో ఒక అదృష్టం అనేది కలిసి వచ్చినట్లుగా భావించాలి. ఇక ఎన్నో రోజులుగా మీ యొక్క నిరాశకు ఈ సమయంలో మీకు పరిష్కారాన్ని కనుగొనబోతున్నారనే చెప్పవచ్చు. మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి మీకు మద్దతుగా నిలుస్తారు. మీ జీవితంలో ఈ సమయంలో ఎవరైతే వ్యక్తి వస్తూ ఉన్నారో వారు మీ తలరాతను మార్చబోతున్నారని చెప్పుకోవాలి. మీరు యొక్క జీవితంలో విజయాన్ని సాధించడానికి మీకు సలహాలు, సూచనలు అందించడానికే కావచ్చు, లేకపోతే ఉద్యోగ అవకాశాలను ఇప్పించడం ద్వారాగా అవ్వచ్చు, లేకపోతే మీరు చేస్తున్న బిజినెస్లో మంచి సలహాలు అందించడంతో పాటు, లేకపోతే మీతో కలిసి పార్ట్నర్షిప్ బిజినెస్ చేయడానికి ముందుకు రావడం వల్ల కావచ్చు, లేదా మీకు ఆర్థిక పరంగా మద్దతును ప్రకటించడం కావచ్చు. మీరు ఏ రంగంలో మీరు ఏ రంగానికైనా చెందినవారైనా ఆ రంగంలో మీరు అద్భుతమైన ఫలితాలను పొందుకోవడానికి ఆ వ్యక్తి కారణంగా నిలుస్తారు. అయితే ఈ రాశి వారికి చెందినటువంటి వాళ్ళ జీవితంలో ఈ సమయంలో మీ జీవితంలోనికి వచ్చిన ఆ వ్యక్తి స్త్రీ కావచ్చు, పురుషులే అవ్వచ్చు, కానీ వారి మూలంగా మీరు శుభ ఫలితాలనైతే పొందుకుంటారని చెప్పవచ్చు. మీరు జీరో నుండి నెంబర్ వన్గా ఎదగబోతూ ఉన్నారు. ఒకవేళ మీరు గనక ఉద్యోగస్తులైతే మీ పై స్థానంలో ఉన్న అధికారి అవ్వచ్చు, లేదా మీ తోటి ఉద్యోగస్తులే కావచ్చు. ఒకవేళ మీరు వ్యాపారస్తులైతే గనుక వినియోగదారులుగా మీ జీవితంలోకి అడుగు పెట్టొచ్చు. ఈ విధంగా ఎలా అయినా సరే ఒక వ్యక్తి మాత్రం మీ లైఫ్లోకి వస్తున్నాడు. ఆ వ్యక్తి మూలకంగా తన యొక్క సలహాలు, సూచనలు పాటించడం ద్వారా మీరు జీరో నుండి నెంబర్ వన్ హీరోగా ఎదగబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అనేక రకాల మార్పులను ఆ వ్యక్తి కారణమవుతారు. మీ జీవితంలో మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు తీసుకునే నిర్ణయాలతో ఆ వ్యక్తి కీలక పాత్ర పోషిస్తారు. అంటే తన యొక్క సలహాలు అందించడం విషయంలో కావచ్చు, తన యొక్క సూచనలు మీరు అందుకోవడం విషయంలో అవ్వచ్చు. ఈ సమయంలో మీరు విజయం సాధించబోతూ ఉన్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా ఈ రాశివారి జీవితంలోకి ఇక ఈ రాశి వారికి తమ జీవితంలో సాహసోపేతమైన నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయని చెప్పవచ్చు. ఆత్మీయులు సన్నిహితులతో వచ్చిన విభేదాలు వీరి జీవితంలో బాగా ఇబ్బందులకు కూడా గురి చేస్తాయి. పడమర దక్షిణ దిక్కులు వీరికి బాగా రాణిస్తాయి. ఇక ముఖ్యంగా ఈ రాశివారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి చూసినట్లయితే గనక శుక్రవారం రోజున ఏ పనిని ప్రారంభించినా శుభ ఫలితాలు పొందుతారు. అదేవిధంగా వీరు ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని ఆరాధించుకోవడం ద్వారా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి వీరికి ఆర్థిక లాభాలు పొందుకుంటారు. అదేవిధంగా ధనలాభం అనేది వీరికి కలుగుతుంది. ఇక ఈ రాశివారు చేసుకోవాల్సిన మరో పరిహారం గురించి చూసినట్లయితే శనివారం రోజున శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగల ప్రసాదం, బెల్లంతో నల్ల నువ్వులు కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి. ప్రతిరోజు కూడా ఉదయం తలస్నానం చేసిన తర్వాత మీరు గాయత్రి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించండి. అదేవిధంగా ఏదైనా పని చేసే ముందు విఘ్నేశ్వర అష్టకాన్ని పఠించి ఆ పనులు చేసినట్లయితే గనుక మీరు మొదలుపెట్టే ప్రతి కార్యం కూడా విజయవంతం అవుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.